హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు వీడియోలో చికెన్తో పికల్ చేసి చూపించబోతున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేశారంటే అవుట్ సైడ్ తెచ్చిన దానికంటే చాలా బాగుంటుందండి. పికల్ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. రండి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఈ చికెన్ ముక్కలన్నీ ఒక బౌల్లో తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత ఒక కడాయిలో చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లోకి వేసి చికెన్లో నీళ్ళు అన్నీ ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా బాగా చికెన్ రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే ఆయిల్లోకి రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించండి. ఈ పేస్ట్ అయితే బాగా వేగాలండి, లేకపోతే పిక్కల్ అయితే పాడైపోతుంది. అలాగే ఇందులోకి ఉప్పు రెండు చెంచాలు వేసుకోండి. ఇప్పుడు పేస్ట్ బాగా వేగాక ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోండి. టూ మినిట్స్ బాగా వేయించండి. ఇప్పుడు ఒక చెంచా ఆవాలు మెంతి పొడి వేసుకోండి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. కొద్దిసేపు వేగనివ్వండి. ఇప్పుడు కారం రెండు చెంచాలు వేసి ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. పికల్ చల్లారాక నాలుగు చెంచాల నిమ్మరసం అయితే వేసుకోండి. అంతే అండి, పికల్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. తినడానికి కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.